జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల ఎంపీడీఓ ఆఫీసులో సూపరింటెండెంట్ గా విధులు నిర్వహిస్తున్న సురేందర్, నమలికొండ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్న రామకృష్ణారావుల పదవీ విరమణ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సహ ఉద్యోగులు తమ అనుభవాలు గుర్తు చేసుకున్నారు. అనంతరం వీరిని శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్యాక్స్ చైర్మన్ మెన్నేని రాజనరసింహారావు, సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షుడు పునుగొట్టి కృష్ణారావు, వైస్ ఎంపీపీ పర్లపల్లి ప్రసాద్, ఎంపీడీఓ స్వరూపలు పాల్గొన్నారు.
ఏ చిన్న
ఒక్క నిమిషం సార్, స్టెప్ బై స్టెప్. పంచాయతీ కార్యదర్శులు అందరూ రావాల్సింది కోరుతున్నాను.
కొంచెం.
ఎవరైనా వచ్చి సన్మానించాల్సింది కోరుతున్నాను. లాస్ట్ కొడిమ్యాలలో ఎన్నో చేదనుభవాలు ఎన్నో చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి చేశారు. దాదాపు వీరు 58 సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాల క్రితమే వీళ్ళు పదవీ పొందే అవకాశం ఉండే. గత ప్రభుత్వం 3 సంవత్సరాలు పెంచినందున ఈరోజు వీళ్ళు పదవీ విరమణ చేస్తున్నారు.
ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ అనేది కంపల్సరీ. కాకపోతే మండల పరిషత్ సూపరింటెండెంట్ అయినా పంచాయతీ కార్యదర్శి అయినా నేరుగా ప్రజా సంబంధాల గల పోస్టులు, ముఖ్యంగా మండల పరిషత్ సూపరింటెండెంట్కు సర్పంచ్ నుండి కానీ, ఎంపీటీ సభ్యుల నుండి కానీ, ఎంపీపీ జెడ్పీటీసీ కానీ నేరుగా వారితో ముఖాముఖి. అలాగే పంచాయతీ కార్యదర్శికి గ్రామంలో ఉన్న సమస్యలు మొత్తము కార్యదర్శి ద్వారానే పరిష్కారం అవుతాయి. కాబట్టి నేరుగా ఈ రెండు పోస్టులు కూడా ప్రజా సంబంధాలతో కలిగిన పోస్టులు. సురేంద్ర పంచగా ఉన్నప్పుడు మా ఇమ్మదిగూడ గ్రామ పంచాయతీ కూడా ఇన్ఛార్జ్ కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. కాబట్టి వారు ఈరోజు పదవి విరమణ చేస్తున్నందుకు ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు వారి కుటుంబ సభ్యులను, శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దేవుని కృప వల్ల వారికి ఆయుర ఆరోగ్యాలు ప్రజలను కోరుతూ మరి కార్యక్రమానికి ఆహ్వానించిన.
ప్రారంభించి 2025లో పూర్తి చేసుకున్న దాదాపు 44 ఏళ్ల సర్వీసు. అప్పటికి నేను ఇంకా పుట్టలేదు, వారి అనుభవం అంతా కూడా లేదు నా వయసు. నిజంగా ఆ 44 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి రామకృష్ణారావు గారు మన కొడిమ్యాల మండల పరిషత్ కార్యాలయంలో మన మండలంలో పనిచేయడం నిజంగా గర్వకారణం. నేను వచ్చినప్పటికీ నిజంగా చాలా సమస్యలు కనబడినాయి. మాకున్నటువంటి అధికారులు పరిగెత్తిస్తూ ఉంటారు, వాళ్ళకి క్షణాల్లో పనులు కావాలి. మా కార్యదర్శులు క్షణాలు కాదు రోజులైనా పనిచేయని పరిస్థితి కనబడింది నాకు అప్పుడు. నేను వాళ్ళని వెంబడించి వెంబడించి మీటింగ్స్ పెట్టి వాళ్ళని తిట్టి ఎన్ని రకాలుగా చేసి నా దారిలోకి తెచ్చుకొని పని చేయించుకునేదాన్ని. అందులో మా రామకృష్ణరావు గారి గురించి అయితే ఇందాక ఒకరు చెప్పారు, ఎప్పుడు ఫోనే, అసలు దొరకరు నాకు, ఫోన్లోనే ఉంటారు, ఎక్కడ ఉంటారో తెలియదు, ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు, ఫోన్లో దొరకరు. కానీ తర్వాత కాల్ చేసినప్పటికీ నేను సమస్యలు, నేను కూడా మండల స్పెషల్ ఆఫీసర్స్ ప్రజాప్రతినిధుల కాలం అయిపోయింది కాబట్టి తర్వాత మేమంతా కూడా మండల స్థాయి సిబ్బంది అందరం కూడా స్పెషల్ ఆఫీసర్ పాలన కొనసాగుతున్నందున మేము కూడా వివిధ గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్స్గా ఉన్నాం. సో ఆయా గ్రామాల నుంచి సమస్యలు వచ్చినప్పుడు వీరిని అప్రోచ్ అవుదామంటే దొరకరు మాకు. ఇక లాస్ట్కి దొరికిన సందర్భంలో మరి రామకృష్ణ గారు అక్కడ నీళ్ళ సమస్యలు ఉన్నవి, పైప్ లైన్ లీకేజెస్ ఉన్నవి, డ్రింకింగ్ వాటర్ రావట్లేదంట, OHSR ladder ప్రాపర్గా లేదంట, శానిటేషన్ చెత్త తీయట్లేదంట, ఫోన్ కాల్స్ వస్తున్నాయి, రామకృష్ణ గారు ఏం చేస్తున్నారు అరిచేదాన్ని స్టార్టింగ్లో చాలా. అంటే సమస్యలు ఆ రకంగా వచ్చేసరికి వారు కూడా వెంటనే స్పందించి సకాలంలో సమస్యలన్నింటినీ వెంట వెంటనే పూర్తి చేసి నాకు గ్రామాల నుంచి ప్రజల నుంచి ఎలాంటి మళ్ళీ సమస్యలు అనేటివి లేకుండా చేయడంలో మా రామకృష్ణ గారు నిజంగా వారిని అప్రిషియేట్ చేయొచ్చు. ఇన్ని వయసులో చాలా పెద్దవారు. నేను అందుకే వారు ఎప్పుడైనా మీటింగ్కి వస్తే నేను ఒకటే అంట, సీనియర్ సిటిజన్.